శ్రీకృష్ణ సారీస్ అండి. మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 72A, 72B అన్నమాట. సో మీ అందరికీ తెలుసు, మనం పైన ఫ్లోర్ లోనే వీడియోస్ అనేవి షూట్ చేస్తాం అనమాట. ఇది మనకి వైష్ణవి కాంప్లెక్స్ అయితే ఉంటుందండి. మనకి థర్డ్ ఫ్లోర్ లో వీడియో అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది అనమాట. పైన వచ్చేసరికి నంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుంది, మీరంతా చూసుకోవచ్చు. Cut saris, full saris, all collection. పండగ అయిపోయింది, సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయింది. మరి ఇవాళ ఏం వీడియో ఇస్తారు, ఏం ఐటమ్ ఇస్తారో ఒకసారి అయితే కనుక్కుందాము.
లెక్కేస్తున్నారండి.
ఇక్కడైతే మాత్రం ఆన్లైన్ జరుగుతుంది అనమాట. ఆన్లైన్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. సరుకు అయితే మాత్రం ఫుల్ అయితే వచ్చేసిందండి కలెక్షన్ అయితే. ఇదిగోండి, ఇలా ఐటమ్ తీసుకొచ్చారు. హలో,
హలో,
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నాం. ఇటు పెట్టమ్మ కట్టలు ఇవి. నీ ఏ షేడ్ లెక్కేసిన తర్వాత రన్నింగ్ లో ఉందా వీడియో?
పండగ అయిపోయింది, గ్యాప్ వచ్చేసింది.
చేసే ఓపిక లేక చక్రాల బండి తెచ్చుకున్నాం.
అవును, చెప్పాడు. ఇలా రెడీ చేసుకున్నారు వీళ్ళే, బాగుంది.
ఓకేనా? సులిమంటే అది కట్ట మీద కూర్చుంటావా?
పర్లేదు పర్లేదు.
కూర్చుంటావా? కూర్చో, కట్ట మీద కూర్చో.
ఐటమ్ ఏంటి గురుగారు ఇవాళ?
ఇవి రెండు ముక్కలు చీరలు అమ్మా. అవి అన్ని అవి ఫ్యాన్సీలు వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి.
ఓకే.
వీటిలో మూడు రకాల కంపెనీలు వస్తాయి, మూడు రకాల బ్రాండెడ్ అన్ని.
ఓకే.
ఇప్పుడు ఫైనల్ గా చెప్పేస్తున్నాను నేను, నాచను నానిస్తే మళ్ళా నువ్వు
ఓకే, ఫస్ట్ వేసేస్తా.
అది కదా. 20 చీర కొన్న వాళ్ళకి ఒక్కొక్క చీర 125 రూపాయలు, రెండు ముక్కల చీర 125 రూపాయలు.
నిజమా?
125, 20 లోపు కొంటే 135 రూపాయలు.
నిజమా? 10 రూపాయలే.
10 రూపాయలు వేరియేషన్. బిగ్ బార్డర్స్ 5 నుంచి 7 మీటర్ల దాకా వస్తుంది.
అబ్బా,
5 నుంచి 7 మీటర్లు జాయింట్ ఎక్కడ చెప్పలేను, మీరు చెక్ చేసి ఇస్తారా అన్నా కూడా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాను.
చెప్పలేరు. ఓకే ఓకే,
చెక్ చేసి ఇస్తానంటే చాలు, ఇంకా ఫోన్ పెట్టేయటం ఇంకా ఇంకా నాకు రిప్లై కూడా ఇయ్యం. రేట్ నచ్చిందా? చాలా గ్యాప్ వచ్చింది, చాలా
మామూలుగా లేదు, చాలా గ్యాప్ వచ్చింది. గ్యాప్ మొత్తం కూడా ఒకటేసారి ఫిల్ చేసినట్టయితే ఉంది.
90% బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే, బ్లౌజ్ కంపెనీ బ్లౌజే వస్తుంది.
ఇదిగోమ్మా ఈ బ్లౌజ్
ఓకే, చీర 5 మీటర్ల నుంచి 7 మీటర్లు అయితే ఉండిద్ది అనమాట. లిటరల్లీ చెప్పాలంటే మాత్రం 125 రూపాయలకి అసలు ఏం వచ్చిందండి? ఒక జాకెట్ ముక్క కూడా రాదు. 150 రూపాయలు అయితే ఉంది. అలాంటిది మీకు 5 నుంచి 7 మీటర్లో ఉన్నటువంటి చీర అనేది వస్తుంది అనమాట. అన్ని కూడా మనకి బిగ్ బార్డర్స్. బో
మెలోడీ కాటన్ వచ్చింది, సూపర్ ఐటమ్ వచ్చింది.
మెలోడీ కాటన్, సూపర్ సూపర్.
మన వీడియో ఎక్కువ లెంత్ అయింది కాబట్టి తక్కువే చూపిస్తాం.
అవునవును, 1000 చీర ఉన్నాయా?
కావాల్సి 1000 చీర ఉన్నాయి మన దగ్గర, 1000 చీర ఉన్నాయి.
బో
కానీ వీడియో అయితే 1000 చీర కూడా ఉండదు. ఆ ఒకటి ఉండదు, ఆ ఒకటి ఉండదు.
ఈ రేటుకి అయితే మాత్రం అసలు ఉండదు గురుగారు.
ముందు సున్నాలు ఉంటే అంటే జీరో సరుకు.
అవును, జీరో సరుకు అది.
Super super. Designs కానీ కలర్స్ కానీ అన్ని కూడా ఇట్లా మనకి మీ అందరికీ తెలుసు, వీటిలో ఐటమ్ అనేది ఇలానే వస్తుంది. కానీ ఒకప్పుడు కట్ శారీస్ లోనే 250, 300 అలాంటి రేంజ్ లో ఉన్నటువంటి శారీస్ ఇప్పుడు కూడా.
ఇప్పుడు అమ్ముతున్నారు కూడా. ఇప్పుడు అమ్ముతున్నారు. నాకు జాక్పాట్లు వచ్చింది రేటు ఇది.
జాక్ పాట్ లో వచ్చింది, జాక్ పాట్ గా తగిలేసింది, జాక్ పాట్ గా ఇచ్చేస్తున్నారు. 125 రూపాయలు మాత్రమేనండి. 20 శారీస్ ఎబో తీసుకునే వాళ్ళకి 20 చీరలు తీసుకున్న ఈ రేటే వచ్చింది. మినిమం 20 శారీస్ అయితే తీసుకోవాలి. 5 నుంచి 7 మీటర్లు అనేది మీకు 5.5 రావచ్చు, 6 రావచ్చు, 6.5 రావచ్చు, 7 రావచ్చు. దీనికి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, చీర కూడా వచ్చింది అనమాట. బాగుంది.
జాయింట్ విషయం అడగద్దు,
ఇదిగోండి బ్లౌజ్. జాయింట్ ఒకటే అడగకూడదు, అంటే ఎక్కడ వస్తుంది అన్నది కన్ఫామ్ అనేది ఉండదు, మీ ఇష్టం అన్నమాట.
అడగకూడదు. అసలు
125 రూపీస్.
బంగారం మిరిచిపోతుంది, తీసుకెళ్ళి అమ్మేసుకోవచ్చుగా.
అవును, నిజంగా బార్డర్ క్యాక్ ఉంది అసలు, చాలా బాగుంది.
తరగబెట్టి అమ్మేసే బంగారం.
అమ్మేస్తా. బార్డర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉన్నాయండి. అన్ని కూడా గోల్డ్ జరీ బుటా బార్డర్స్ కాబట్టి చాలా షైనింగ్ గా ఉన్నాయన్నమాట. మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా నిండు రంగులే వస్తాయి వీటిల్లో. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, లాట్ ఆఫ్ కలెక్షన్. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, అంటే వీటిలో ఏంటంటే మనకి జెరీ లైన్స్ లో రావచ్చు, ఇలా పూల డిజైన్ రావచ్చు, big borders, big border special, medium border special, అన్ని స్పెషల్స్ అయితే ఉన్నాయి. ఇందులో చూపించబట్టి ఎటువంటి డిజైన్స్ అయినా ఎటువంటి మోడల్స్ అయినా కూడా 125 రూపాయలు మాత్రమే. 20 శారీస్ తీసుకోవాలి, 20 పీసులు. ఓకే గురుగారు, మీ చేతిలో ఏది తీసినా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
<laughs> 2
కొలత.
4
ఓకే, 4 మీటర్లు అది. ఇది ఇంకో బిట్ట. ఓకే, ఇది నాకు తెలిసి ఇది ఒక 2 మీటర్లు ఉండిద్దేమో. 4 ఒక 2 6 మీటర్లు.
2.5 6.5.
2.5, ఓకే, 6.5.
ఇది వేస్ట్ పీస్ అని అందులో పెట్టేశాను నేను. మీరు కావాలంటే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, అలా పక్కన వేసుకోవచ్చు.
ఆహా, సరే సరే.
వీడియో మొత్తం వినండి.
ఓకే. టిష్యూ జరియా
మొత్తం చెప్పాగా 3 కంపెనీలు వస్తాయి ఇందులో. కానీ లాభం లేకుండా ఇస్తుంది.
ఆ రేటు
కొంచెం గ్యాప్ వచ్చిందిగా,
గ్యాప్ వచ్చింది కాబట్టి కొంచెం లాభం లేకపోయినా గ్యాప్ ను కట్ చేసేయాలి, పూడ్చాలి.
గ్యాప్ పూడ్చాలి, కట్ చేయకూడదు.
సరే సరే సరే, నేను గ్యాప్ ని ఇంకా తెలుగులో చెప్పేసి. ఓకే ఓకే. గుంటూరు శ్రీకృష్ణ శారీస్ అండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడే కలుస్తున్నాం. గురువు గారిని అయితే మాత్రం లేటెస్ట్ ఐటమ్ తో 125 రూపాయలు అన్న రేటుతో అదిరిపోయే ఐటమ్ అయితే ఇచ్చేసేసారు.
బ్లౌజు
ఓకే, 20 బిలో తీసుకుంటే కూడా మీకు ఏమైనా డౌట్ రావచ్చు, అడిషనల్ ప్రైస్ ఇంకా ఎక్కువ ఉంటుంది అన్న. జస్ట్ 10 రూపాయలే, 10 రూపాయలు అడిషనల్ తో ఉంటుంది.
2.5
2.5 బిట్ ఒకటి, 4 బిట్.
4
6.5.
ఇది మా వాడే నిద్రపోయి ఏదో చేసినట్టున్నాడు దీన్ని.
బారు చీర వచ్చిందా ఏంది?
బారుగా అది. ఇది బ్లౌజ్ పెట్టాడు, ఇది బ్లౌజ్ పెట్టాడు.
అబ్బో.
రెండు బ్లౌజులు పెట్టాడు.
ఒకటి పళ్ళు కింద వాడుకోవచ్చు.
ఈ బ్లౌజ్ నేను ఉంచుకుంటాను.
మీరు ఉంచుకుంటారా? సరే.
ఎందుకంటే ఇది 4.5, 2.5, 6.5, 7 వచ్చింది ఇది.
7 మీటర్లు వచ్చింది. సో ఇలా అండి, కట్ సారీస్ లో క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. అలానే మనకు వచ్చేసరికి కొలత కూడా ఎక్కువగానే వస్తుంది. లిటరల్లీ చెప్పాలంటే మాత్రం పక్కా కుచ్చుల్లోకి వచ్చిందా?
ఇది పక్కా కుర్చీలోకి వచ్చింది ఇది. అలా అని చెప్పను, ఇది వచ్చింది.
చెప్పరు. ఇదైతే వచ్చిందని చెప్తున్నారు మామూలుగా. ఓకే.
వాళ్ళ లక్కు.
వాళ్ళ లక్. కళ్ళకు అద్దుకొని తీసేసుకోవచ్చు అండి. 120 రూపాయలు, 125 రూపాయలకి అసలు ఏమీ రాదు.
One day offer.
అది సంగతి.
అది మ్యాటర్.
అది సంగతి. నాకు కావాలని అదే ఏందా ఇంత కామ్ గా ఇంత ఈజీగా లేటెస్ట్ గా ఇచ్చేస్తున్నాడు.
ఏందా ఇంకా బాంబు బ్యాచ్ అనుకున్నా కదా నువ్వు.
పండగ తర్వాత కూడా బాంబు ఇంకా వన్ డే ఆఫర్. అది సంగతి.
ఈ రోజుతోనే క్లోజ్ అయిపోయింది ఇది.
ఓకే ఓకే, నేను కింద కళ్ళంగానే రిలీజ్ చేస్తా మొన్నట్లాగా.
ఎంతసేపు పడింది వీడియో?
భోగి పండగకి అయితే ఆఫర్లు మామూలుగా ఇవ్వలేదండి. అదే క్రేజ్ తో ఈసారి పండగ అయిపోయిన తర్వాత కూడా అదే క్రేజ్ తో ఇచ్చేస్తారు మా గురువు గారు అయితే మాత్రం.
No exchange, no return.
No exchange, no return. Quality కానీ అంతా కూడా అన్ని మీరు చక్కగా చెక్ చేసుకోండి. షాప్ విజిట్ చేసే వాళ్ళు ధనియాలు తీసుకొని వచ్చేసేసేయండి, అది మాత్రం మర్చిపోవద్దు. వీటిలో చాలా రకాలు ఉన్నాయి.
ధనియాలంటే అక్షంతలు కాదమ్మా, పైసలు.
మనీ అండి, మన వాళ్ళకి తెలుసు. మీ కోడ్ అర్థమైపోయింది మన కస్టమర్లకి, మన సబ్స్క్రైబర్లకి.
ఓకే.
వీటిలో ఏంటంటే అన్ని కూడా బాందిని, అలానే మనకి మెలోడీ కాటన్ అండ్ మనకు వచ్చరికి tissue type and dola type చాలా డిజైన్లు అయితే వస్తాయి అన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ అని చెప్పలేండి. కట్ సారీస్ అంటే ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేది ఫస్ట్ క్వాలిటీ. నార్మల్ బాక్సుల కన్నా బార్ చీరల కన్నా కట్ సారీస్ లోనే నాణ్యత అనేది ఎక్కువ ఉండిద్ది అనమాట. కానీ కుచ్చుళ్ళు ఎక్కడ వస్తుందో మేమైతే క్లారిటీ ఇవ్వలేకపోతున్నాము. మినిమం
కానీ శోభా గారు ఒకటండి ఒక విషయం, శోభా గారు ఒకటి చెప్పారు. ఆ ఫీల్ అయినా పర్లేదు, నాకు ఇబ్బంది లేదు. నువ్వు ఫీల్ అయినా పర్లేదు, ఇబ్బంది లేదు.
నేనా?
ఇద్దరు ఫీల్ అయినా పర్లేదు. నేను చెప్పే కొటేషన్కి ముక్కలు చల్లి మా వీడియో నడుస్తాయా, మా డౌట్గా ఉంది అని నడిపిస్తా ఇప్పుడు.
మన దగ్గర నువ్వు నడిపియాలా మేము తీయాలా?
అది నడిపిస్తా.
Okay done.
ముక్కలు చీర మన ఛానల్ ఎందుకు ఇంప్రూవ్ కావద్దని ఇప్పుడు చూపిస్తా. హాఫ్ అన్ అవర్ లో గంటలో రిలీజ్ అయిపోయింది.
అవును, Yes, okay done.
ఎంత వస్తుంది చూడు.
ఆహా, మీరు ఆ సంగతి చెప్తున్నారా? నేను ఏదో ఏదైనా కొత్త విషయం చెప్తారే అనుకున్నా. నాకు తెలుసు ఆ విషయం. మన దగ్గరే మనకు క్లారిటీ వచ్చింది, నడుస్తుందా లేదా అన్న డౌట్ అయితే వచ్చింది. మేము ఇంకా రంగంలో దిగేసేసాము.
నేను నడిపిస్తా అని చెప్పా.
ఓకే, అయితే మేము కూడా దిగేసాము రంగంలోకి అయితే. మామూలుగా ఉండదు శ్రీకృష్ణ శారీస్ నుంచి కట్ శారీస్ అంటే.
శోభా శారీస్ భారతీయుల్లో కింగు, ముక్కలు డబుల్ కింగ్ చేపిస్తా.
అవును, చేయించాలి, మీరు చేయించాలి, మేము తీస్తూ ఉండాలి. ఏమంటారు?
మీకు గుర్తుందా? ఆల్రెడీ మనం కట్ శారీస్ ఒకటి తీసాం. దూది కన్నా మెత్తటి వెన్నపూస చీరలు వచ్చినాయి. అదే కదా మనము ఆ పొలం పనులు వాళ్ళకి చాలా బాగుంటాయని చెప్పని పెట్టాము. బాగా హల్చల్ అయింది అది కూడా.
అవును, సరిగ్గా అయిపోయిందిగా.
అయిపోయిందా? అలాంటి చీరలు మళ్ళీ తెప్పి గురు.
తెప్పియాలా?
తెప్పించు మన కస్టమర్.
చూడండి డబ్బులు.
ఇస్తాలే, కానీ మన వాళ్ళే ఇస్తారు నీకు. ఇది పెడుతున్నావుగా ఇప్పుడు. చూడండి డిజైన్స్ చూడండి, క్వాలిటీ గానీ డిజైన్స్ కానీ.
ఇందులో లాభం వస్తే విజయవాడ కూడా రాదు.
ఓకే, ఒకసారి మన వాళ్ళకి అలా ఇచ్చేసేస్తే మన వాళ్ళందరూ నీ దగ్గరకే వస్తారు, ఏమంటావు? So Guntur Vaishnavi wholesale cloth market లో ఉంటుందండి శ్రీకృష్ణ శారీస్. బాక్స్ ఐటమ్ లో ఉండేటువంటి ప్యూర్ క్వాలిటీ శారీస్ డిజైన్స్ అన్ని కూడా మనకి వీటిలో అయితే ఉన్నాయి. అబ్బా.
అది కాదన్నా, ఇవే నా పెట్టేది.
ఇటీవా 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 ఒకసారి బాగుంది.
ఓకే, 2 మీటర్లు బ్లౌజు,
ప్యూర్ అసలు క్వాలిటీ అవసరంగా ఉంది. చీర 3.25
3.25, 5.25 చీర, బ్లౌజ్ సపరేట్.
మీటర్ బ్లౌజ్ వచ్చిందా?
వస్తాలే.
Metre blouse.
Blouse వరకు సరిపోతుందమ్మా. బ్లౌజ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఉన్నది క్లారిటీ చెప్తే క్లారిటీగా నమ్ముతాం.
ఓకే ఓకే, సరికైతే మాత్రం ఫుల్ స్టాక్ వచ్చింది.
మా ఏజెంట్లు మోసం చేసినా నా కస్టమర్లు మోసం చేయండి.
సో కాఫీ కలర్ ఉన్నటువంటి జెరీ లైన్ డిజైన్ అండి. ఈ డిజైన్స్ కానీ, ఈ నిలువు డిజైన్లు కానీ, అడ్డం డిజైన్లు కానీ, జెరీ శారీస్ చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిల్లో ఏవి కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మినిమం 20 చీరలు కనుక తీసుకునే వాళ్ళకి 125 రూపాయలు అయితే పడుతుంది అనమాట. 20 కన్నా బిలో 15, 16 అట్లా 10 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి 135 రూపాయలు అయితే పడుతుంది. సరుకు వేసే కొద్దీ వస్తూనే ఉంటుంది. 1000 చీర ఉంటుందండి. లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ లో మన వీడియో అనేది రిలీజ్ అయిపోతుంది కాబట్టి ఈ సరుకు అనేది తొందరగా మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిది. అంతేగా గురుగారు? అది తీయండి, అది గజ గజ.
ఇది లాంగ్ ఫ్రాక్ కూడా ఇచ్చుకోవచ్చు.
అసలు మీ పక్కన చూడండి ఇంకో కలర్ మామూలుగా లేదు. బా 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 సూపర్ సూపర్ ఉంది. మెలోడీ కాటన్ ఇది?
నేను చేయనమ్మా నీది, నేను చేయండి. నీ హ్యాండ్ ఏంది అంటున్నా.
Right hand.
Right hand అంటే బార్చర్ వచ్చింది.
బార్చీర్ వచ్చిందా? ఓకే,
బార్చర్ వచ్చింది.
బాగుంది, కలర్ బాగుంది. First thing super. ఇది కూడా ఆ రేటుకి ఇచ్చేస్తున్నావా?
మనకి ఏది వద్దు, ఎంతవరకు కాల పరిమితం అంతవరకే.
శ్రీకృష్ణ శారీస్ అంటేనే చెప్పండి చెప్పండి, మీరు చెప్తారు కదా.
కాటా ఎంత ధర్మంగా ఉంటాం, మనం ఎంత ధర్మంగా ఉంటాం.
ఫస్ట్ నుంచి అలానేనండి కస్టమర్స్ అందరికి కూడా.
మేనేజర్ మంచిదే. ఇది బార్చర్ వచ్చింది.
ఓకే, ఇది కూడా బార్షీట్ వచ్చింది. కలర్ బాగుంది.
బాగుంది, సూపర్ ఉంది కలర్, ఒక్క కలర్ భలే ఉందండి. సో ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. మూడో ఫ్లోర్ లో అయితే మాత్రం మొత్తం సరుకే ఉంది. ఎంత తొందరగా షాప్ కు విజిట్ చేస్తే అంత బెటర్. ఆన్లైన్ లో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. చెక్ చేసి ఇవ్వడం అనేది అలా ఉండనే ఉండదు. మీరు గనక క్లారిటీగా ఇస్తున్నాం, చీర చీర ఇన్ని మీటర్లు ఉంటుంది, పళ్ళు రావచ్చు 90%, బ్లౌజ్ రావచ్చు 90%. బ్లూ చూడు ఎంత బాగుందో, అంతా బాక్స్ ఐటమ్ లానే ఉంది గురుగారు.
ఇది ఒక్కసారి దీన్ని పైసలు అయిపోతుంది అనుకోవద్దు.
మొత్తం క్యాట్లాగ్ ఐటమ్ లానే.
ఇస్త్రీ అబ్బాయికి ఇచ్చేసి మీ ఇంటి ఐరన్ బాక్స్ పర్లా, ఒక్కసారి ఐరన్ చేయండి, 1000 రూపాయలు 2000 రూపాయలు చీర నాది.
అలా ఉంటది.
అది అంత బాగుంటుంది క్వాలిటీ.
సూపర్ సూపర్.
దీనికి సంబంధించి ఇదిగో బండిల్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఖాళీలు వస్తున్నాయి అన్ని.
అవునవును, బండిల్స్ వస్తున్నాయి. అవునవును, అందుకే కదా 1000 చీర అని చెప్పారు. ఫుల్ సరికి అయితే ఉంది.